నగరంలోని విద్యానగర్లో గల శాతవాహన యూనివర్సిటీ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ సహిత శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవ వేడుకలను గురువారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన మేయర్ సునీల్ రావుకు ఆలయ వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు స్వామివారి కళ్యాణ వేడుకలను మంత్రోచ్చరణాల నడుమ ఘనంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం నగర మేయర్కు వేద పండితులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ ఈ కళ్యాణ వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని వారు తెలిపారు. అనతి కాలంలోనే ఈ ఆలయం నగరంలో గొప్ప దేవాలయంగా ప్రసిద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో హైమస్ లైట్ల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్స్ కొండపల్లి సరిత, సతీష్, కచ్చు రవి, నాయకులు మాధవరావు, సీనియర్ జర్నలిస్ట్ గజవాడ ఆంజనేయులు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామ్ నగర్ కాలనీలో కొత్తగా మరి నిర్మించుకున్నటువంటి సీతారామచంద్ర లక్ష్మణ సమేత ఆలయాన్ని మరి చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా వారి కమిటీ వాళ్ళు చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసుకున్న ఆలయాన్ని మరి karimnagar నగరంలోనే ఒక మంచి ఆలయంగా మరి పేరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మరి సీతారామచంద్ర స్వాముల యొక్క లక్ష్మణ స్వాముల యొక్క పంచలోహ విగ్రహాలను మరి ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవడంతో పాటు మరి కళ్యాణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. విశేషంగా భక్తులు వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇక్కడ సౌకర్యాలకు సంబంధించి ఇంకా కొన్ని సౌకర్యాలు అడిగినారు, బాత్రూమ్స్ కావాలని అడిగారు, తప్పకుండా కూడా బాత్రూమ్స్ నిర్మించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మినీ హైమాస్ లైట్ కావాలని అన్నారు, తప్పకుండా కూడా. ఎందుకంటే టెంపుల్కి వచ్చే భక్తులకు రాత్రి మా ఎర్లీ అవర్స్లో కావచ్చు, నైట్ టైంలో కావచ్చు, మరి బ్రహ్మాండంగా రాత్రిపూట ఆలయం మరి వెలుగుల మధ్య ఉండాలి కాబట్టి దానికి అనుగుణంగా కార్యక్రమాలు తీసుకుంటాం. మరి ఇంత మంచి కార్యక్రమంలో మరి అదేవిధంగా మరి యజ్ఞంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మరి మాధవరావు గారికి, అంజన గారికి, మరి ఇతర కమిటీ సభ్యులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్స్కు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు. karimnagar నగరంలో ఉన్న అన్ని గుళ్ళు కూడా ఎక్కడ కూడా గుళ్ళు ఉన్న చోట మంచి పరిశుభ్రమైన వాతావరణం ఉండాలని చెప్పేసి మా పాలకవర్గం చర్యలు తీసుకున్నది.